పచ్చి మామిడికాయ ఎగ్గు కలగలుపు కూర అసలు ఎంత బాగుంటుందోనండి, ప్రతి ముద్ద ఆస్వాదిస్తా తింటారు, అంత రుచిగా ఉంటుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు సీజన్ అంతా మామిడికాయల సీజన్ కదండి. అంటే మామిడికాయ ఊరగాయ పచ్చళ్ళు, ఆవకాయ ఇలా రకరకాలు పెట్టుకుంటాం కదా. అలాగే పచ్చి మామిడికాయతో కర్రీస్ చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రోజు వచ్చేసరికి నేను కోడిగుడ్డు పచ్చి మామిడికాయ తురుముతో కర్రీ చేస్తాను, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా అదే విధంగా చేసుకొని తిని చూడండి, ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టండి, చాలా బాగుందని చెప్తారు. ఆ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ కర్రీకి ముందుగా కావాల్సింది కోడిగుడ్లు. నేను అర డజన్ కోడిగుడ్లు తీసుకున్నానండి, ఉడికించి పెట్టుకున్నాను. తర్వాత పొట్టు తీసిన తర్వాత ఈ విధంగా లైట్గా ఘాట్లు పెట్టుకోండి. అమ్మా ఎక్కువ తెగని బాకండి, ఓపెన్ అయిపోతుంది అనమాట గుడ్డు, అందుకని కొంచెంగా ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నానండి. అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. అందులో కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి. ఈ తాలింపుని దోరగా వేగనిద్దాం. తాలింపు చట్పట్లాడింది. ఇదిగోండి సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ అన్నమాట. అది వచ్చేసరికి నేను ఈ సైజు పాయలు 2 తీసుకున్నాను. ఈ ఉల్లిపాయను కూడా దోరగా వేయించుకుందాం. దోరగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు, కొంచెం కరివేపాకు, 5-6 పచ్చిమిర్చి చీలికలు ఈ విధంగా వేగనిద్దాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ విధంగా బాగా కలుపుకోండి. అదేవిధంగా 1 స్పూను ధనియా పౌడర్, అర స్పూను జీలకర్ర పౌడర్, ఈ రెండు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా ఒక్క అర నిమిషం వేగిన తర్వాత పచ్చి మామిడికాయ తురుము అండి, ఇది వేసుకోవాలి. నేను అంత సైజు మామిడికాయని తురిమి పెట్టుకున్నాను. ఇదంతా వేసిన తర్వాత బాగా కలుపుకుందాం.
ఈ తురుమును కూడా బాగా మగ్గనిద్దాం. కొంచెం మీడియం ఫ్లేమే పెట్టుకోండి, హై ఫ్లేమ్ వద్దు. ఇప్పుడు మూత తీద్దామండి. అదిగోండి, పచ్చి మామిడికాయ తురుము కూడా బాగా మగ్గింది. ఇప్పుడు మీ టేస్ట్కు తగినంత కారం వేసుకోండి. మామిడికాయ తురుము పులుపు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి అమ్మా. అంటే కారం కొంచెం ఎక్కువే పడుతుంది. మీకు ఎంత గ్రేవీ కావాలో అది చూసుకొని వాటర్ పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎగ్స్ వేయండి. ఈ విధంగా కొంచెం కలదిప్పేసి మూత పెట్టి మగ్గించండి. ఎందుకంటే ఇవన్నీ కూడాను ఈ పులుపు కారం ఇవన్నీ ఎగ్గుకు పట్టాలి. మీకు కావాలి అంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేను ఇంకొంచెం వాటర్ వేస్తాను. ఇప్పుడు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు బాగా లో ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి కర్రీ ఎంతవరకు ఉడికిందో చూద్దాము. అదిగోండి, ఈ విధంగా నూనె తేలుతూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి కూర ఉడికినట్టు. చిటికెడు గరం మసాలా వేసుకోండి. అదేవిధంగా కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదా ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా చేసుకొని తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను, అది కూడా మీకు యూజ్ అయ్యే వీడియోతో. ఉంటానండి, బాయ్.